341 ప్రకారము ఎస్సీలను విడదీయడానికి లేదు, ఎస్సీలను ఏబీసీలు చేయలేమని చెప్పేసి చెప్పడం జరిగింది. అది వాస్తవమే. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉన్నతమైనటువంటి భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 341 క్లియర్ రాసి ఉంది, ఎస్సీలను ఏబీసీలుగా విడదీయడానికి లేదని చెప్పి క్లియర్ రాసి పెట్టుంది. దానికి అనుగుణంగానే సుప్రీంకోర్టు అప్పుడు జడ్జీలు దాన్ని పరిశీలించి ఎస్సీలను ఏబీసీ చేయడం కుదరని చెప్పేసి అప్పుడు 2004లో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఒక కుట్ర పన్ని దళితులను విడగొట్టాలి, దళితులను రాజ్యాధికారానికి ప్రయాణం చేస్తా ఉన్నారు, ఐక్యంగా ముందుకు వస్తున్నారు, వాళ్ళు విడదీయాలని ఒక కుట్ర పన్ని అందుకంతో చేతులు కలుపుకొని ఈరోజు మోడీ ప్రభుత్వము సుప్రీంకోర్టులో న్యాయవాదులతో కొమ్ము కాసుకొని, న్యాయవాదులతో అక్కడ న్యాయవాదులను పెట్టుకొని జడ్జీలతోనే కలిసి ఈరోజు మాకు వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అది తీర్పు ఏదైతే సుప్రీంకోర్టులో రావడం జరిగిందో అది ఖచ్చితంగా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఉంది. ఆర్టికల్ 341 ప్రకారం అది విరుద్ధంగా ఉంది. కాబట్టి ఏదైతే భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే ఏదైనా బిల్లు పెట్టాలన్నా, ఏదైనా వర్గీకరణ చేయాలన్నా పార్లమెంట్లో బిల్లు పెట్టాల్సి ఉంది. పార్లమెంట్లో బిల్లు చేతగాకనే ఈరోజు దళితులంతా పోయి రాష్ట్రాల్లో కొట్లాడుకోండి, మీరు రోజు కొట్లాడుకోరని చెప్పేసి అలాంటి తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ తీర్పులను ఈరోజు మాలమహానాడు గట్టిగా ఖండిస్తా ఉన్నది. కాబట్టి ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, ఈరోజు నిరసన కార్యక్రమం మొదలు పెట్టినాం. ఏదైతే భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఆర్టికల్ 341 విరుద్ధంగా జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చినారో దానికి ఏ రాష్ట్రంలో కూడా బిల్లు పెట్టనీయం. మీరు జడ్జిమెంట్లు ఇవ్వచ్చు కోర్టులో కూర్చొని, కానీ అది రాజ్యాంగ విరుద్ధంగా ఉంది. కాబట్టి మేమందరము ఏకతాటిగా మాలందరూ ఏకమై భారతదేశం మొత్తం ఈరోజు ఉద్యమం రగులుతుంది, నిరసన కార్యక్రమం మొదలైనవి. ఏ రాష్ట్రంలో కూడా బిల్లు పెట్టే నియము. మోడీ ప్రభుత్వం ఒక్కసారి ఇటు చూడు, నీవు అనుకున్నటువంటి నువ్వు ఏదైతే కొమ్ము కాసుకొని నువ్వు జడ్జీలను కొనొచ్చు, కోర్టులను కొనొచ్చు, కానీ దళితుల ఉద్యమాన్ని ఆపలేవు, మాలల ఉద్యమాన్ని ఆపలేవు. ఏ రాష్ట్రంలో కూడా వర్గీకరణ బిల్లు పెట్టనీయం. పెడితే ఎవరైనా పెడితే మాత్రం ఎవరి పుట్టగతులు లేకుండా చేస్తామని చెప్పేసి మాల మహానాడు ఈరోజు కదం తొక్కింది. అదే దానిలో భాగంగానే ఈరోజు చెప్తా ఉన్నాం, మోడీ ప్రభుత్వం మొన్ననే చెప్పింది, ఆ జడ్జిమెంట్ చదవకుండానే నేను మొట్టమొదటిసారి భారతదేశంలో తెలంగాణ బిల్లు పెడతా అని చెప్తున్నారు. మోడీ ఎక్కడున్నారు మీరు? మొన్న ఎంపీ ఎలక్షన్ లో, ఎమ్మెల్యే ఎలక్షన్ లో మాలలందరూ కూడా ఐక్యంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి కాంగ్రెస్ తో తిరిగితే నువ్వు మాకు ఇచ్చేటువంటి పని ప్రతిఫలం ఇలాగే ఉంటుందా? ఒకవేళ నువ్వు ఏమాత్రం తెలంగాణలో వర్గీకరణ కనుక బిల్లు పెడితే తప్పకుండా నీ ఏ ఎమ్మెల్యే కూడా గల్లు తిరగకుండా చేస్తాం, నీ ప్రభుత్వాన్ని పడగొడతామని చెప్పేసి ఈ వేదిక చెబుతున్నాం. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఆంధ్రప్రదేశ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా మాల నూరుకునే ప్రసక్తి లేదు. మేము ఇప్పుడే మేము ఏదైతే భారతాన్ని గౌరవించలేం కాబట్టి నిజమైన అంబేద్కర్ వారసులుగా మేము తప్పకుండా చట్ట ప్రకారమే భారత రాజ్యాంగం మేము కొట్లాడతాం. తప్పకుండా 9 మంది ధర్మాసనంలో జడ్జిమెంట్ మరొకసారి రివ్యూ చేయబోతున్నాం. మేము తప్పకుండా సుప్రీంకోర్టులో రివ్యూ చేస్తాం, చట్ట ప్రకారం కొట్లాడతాం, రాజ్యాంగ ప్రకారం కొట్లాడతాం. ఏ మాత్రం ఎవరైనా జడ్జిమెంట్కి అనుకూలంగా ఏ రాష్ట్రంలో బిల్లు పెట్టినా ఊరుకునే ప్రసక్తి ఉండదు. మా జోలికి వస్తే చంద్రబాబు గతి ఏ విధంగా ఉన్నదో, కేసీఆర్ గతి ఏ విధంగా ఉన్నదో, రేవంత్ రెడ్డి మోడీ గుర్తు పెట్టుకోండి. మాల జోలికి వచ్చిన దళితులు విడగలనుకున్నా ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పుట్టగతులు లేకుండా చేస్తాం, మీ రాజకీయంలో లేకుండా చేస్తామని చెప్పి ఈ వేదిక మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మందకృష్ణ ఇది విజయం కాదు, ఒక్కసారి ఆలోచించు. మనం ఐక్యంగా కొట్లాడి అంబేద్కర్ కళ సాగారం కోసం మనం రాజ్యాధికారం మనం అందుకోవాలి. కానీ అంబేద్కర్ పెట్టిన భిక్షలోనే మనం పంచుకోవడము, ఆ భిక్షలోనే జడ్జిమెంట్ రావడం అది నువ్వు గెలిచినటువంటిది కాదు. ఒక్కసారి ఆలోచించు. మనం విడదీయాలని ప్రయత్నం కూడా జరుగుతూ ఉన్నది. కేంద్ర ప్రభుత్వాలు మన మీద కుట్ర పన్నుతా ఉన్నారు. మనకు విడదీసి రాజ్యాధికారం పోనీ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి ఆలోచించు. కలిసి ఉంటేనే కలలు సుఖం, కలిసి ఉంటేనే అంబేద్కర్ కలం సహకారం అవుతుంది. మన వర్గీకరణతో ఏమి మనకు జరగదు. కొట్లాడుకోవడం అల్ప సంతోషం తప్ప దాంట్లో ఏమి లేదు. ఒక్కసారి ఆలోచించండి. కానీ చివరికి ఒకటే చెప్తున్నాం, కేంద్ర ప్రభుత్వాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, బిల్లు పెట్టడానికి వీలు లేదు. మీరు ఏదో బిల్లు పెట్టాలని ఉన్నారో అన్నారో ఆ మాటలు వెనక్కి తీసుకోకుంటే మీకు హెచ్చరిస్తా ఉన్నాము. మా జోలికి ఎవరు వచ్చినా ఉద్యమం ఈ రోజు మొదలైపోయింది. ఈ బోధనలో మొదలైన ఉద్యమం ఢిల్లీ దాకా పోతుందని చెప్పి తెలియజేస్తున్నాం. జై భీమ్.
జై.